హలో బడీస్, ఇది మహానంది పల్లె దగ్గర కోళ్ళ ఫామ్ ఉంది. అన్ని నాటుకోళ్ళు అనమాట. మొత్తం పరిగెత్తా ఉన్నాయి, చూస్తున్నారు కదా. కోడి పుంజులు, కోడి పెట్టలు అన్నీ ఉన్నాయి చూడండి. మంచిగా ఉంది. ఇక్కడికి ఒక మనిషి కావాలి, ఎవరన్నా ఉన్నారేమో దీని మీద అవగాహన ఉండేవాళ్ళు కానీ ఎవరన్నా ఉంటే మాకు చెప్పండి. ఓకే, కోళ్ళ ఫాము ఇంకా అంతా మంచిగా అన్ని పెంచి పెద్ద చేసినారనమాట. వీటికి ఒక మనిషి కావాలి. మేము కొంచెం బిజీ ఉండడం వల్ల మాకు మనుషులు దొరకట్లేదు. ఇప్పుడు పోయిన వాళ్ళు ఇంకా కలసపాటికి వెళ్ళిపోతారా?
కలసపాటికి వెళ్ళిపోతారు.
ఇక్కడ ఫ్యాన్లు లైట్లు వేసుకోకుండా ఎవడు వేస్తాడంట ఇవన్నీ?
ఇవన్నీ ఎవడు వచ్చారు, వాళ్ళే వేసిపోయిందిలే ఇప్పుడు. వాళ్ళే వేసిపోయింది కదా.
లైట్లు ఎన్ని?
ఈ లైట్లు ఇప్పుడు మబ్బులు అవుతాయి, ఈ ఎగురుతుంటాయి, దాన ఎక్కువ తింటాయి.
ఆహా. ఓ ఓకే ఓకే ఓకే, అందుకని రాత్రి ఆఫ్ చేస్తారు.
ఏడ తెచ్చారు? రాత్రి ఆఫ్ చేసేది అన్నీ.
ఇంకా తిరిగి అలసిపోయేంత వరకు తింటూనే ఉంటాయి కదా.
ఏ రయ్యం బోల్ తినాలంటే ఇంకా అన్నీ ఎంత చేస్తారు?
కరెక్టేలే.
చెత్త ఎగులాటం చేస్తుండే ఈ మబ్బు పెడితేనే
మామూలుగా కొంత దగ్గర లైట్లు వేసి పెడతారే.
లైట్లు అవి అవి తెల్లగోళ్ళకి బయట.
ఈట కాదు,
ఆహా, అవి వాటికి ఉండాలి లైట్లు.
ఈ ఆనించి తెచ్చిండు అన్నీ.
ఈ హైదరాబాద్ నుంచి వచ్చినాయి, చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చిన, హైదరాబాద్ నుంచి బుకింగ్ చేసి పంపించింది.
ఆహా,
ఏది కడపకు వచ్చినాయి ట్రైన్లో, మరి ఆ కడప నుంచి మనం తెప్పించుకున్నాం.
ఓకే. ట్రైన్లో వచ్చినాయి
అయ్యో 10 వచ్చినాయి, ఆ బుట్టలలో పంపించిండ్రు, 50 50 పట్టుకున్నాయి.
దాంట్లోనా?
ఆ బుట్టలు వేసి కట్టి ఆడికి 5-6 వచ్చినాయి ఒక్కొక్క బుట్టికి, 50 పిల్లలు పడతాయి.
ఓకే. సచ్చింటే ఏముంది ఇప్పుడు, ఒకదాని మీద ఒకటి బరువు పెట్టింటారు, లేకుంటే దొల్లియడంలోనో ఏమైనా చిన్నపిల్లలు అయిందానిలే.
బరువు పెట్టి అట్ట ఇట్ట దొల్లిచ్చి. చిన్నపిల్లలు, నెల పిల్లలు
నెల పిల్లలు అయితే ఏముంటాయి అవి.
చూడు ఇట్లా పొడుచుకొని చేస్తుందండి. ఈ సచిన ఉంటే కన్నా పేగులతో కూడా తింటుండయి.
బాగుంది అయితే ఫాము. ఇన్ని రోజులు కాపాడుకునే, కొన్ని రోజులు కాపాడుకుంటే బాగా వస్తుంది, మంచి డబ్బులు వస్తుంది.
వాళ్ళు ఎట్లా ఇద్దరు ఇద్దరు.
ఇంకేమంటే బెంగళూరు ఫీజులు పెట్టిందని ఉండరు, లేకుంటే వాళ్ళు.